श्री गणेशाय नमः।
హాయ్ ఫ్రెండ్స్ అందరికి, నేను మీ ట్యాక్సీ వాళ్ళ. ఫస్ట్ ఆఫ్ ఆల్ అయితే అందరికైతే గుడ్ ఆఫ్టర్నూన్. గుడ్ ఆఫ్టర్నూన్ ఎందుకు చెప్తున్నా అనుకుంటారా? గుడ్ ఆఫ్టర్నూన్ కాబట్టి చెప్తున్నా. అండ్ అందులో ఈరోజు వచ్చేసి అయితే వెహికల్ అయితే లేట్గానే తీసిన. టైం వచ్చేసి 12 ఓ క్లాక్ అయితే ఆన్ చేసిన. 12 ఓ క్లాక్ ఆన్ చేసి ఒక <clears throat> 2 bookings అయితే కంప్లీట్ చేసిన. అండ్ అది చూపిస్తా చూడండి. అండ్ పని ఉండడం వల్ల లేట్ అయింది. అండ్ వెహికల్ కూడా తీయక ఒక 4 డేస్ అవుతుంది. అట్లా ఈరోజు తీసిన. అండ్ ఈరోజు లేట్గానే తీసిన. టైం వచ్చేసి 2:30 అవుతుంది. లంచ్ టైం అయితే అయింది. లంచ్ చేసేసేది మళ్ళీ ఆన్ చేసి కొడదాం బుకింగ్స్. అండ్ 2 తీసిందే 12 ఓ క్లాక్, అప్పుడే లంచ్ టైం అయింది అనుకుంటారు. కానీ ఏం చేద్దాం, తినాలి. టైం టు టైం తింటేనే హెల్త్ బాగుంటుంది. అండ్ నేను మార్నింగ్ తొందరనే తిన్నా. అండ్ ఆఫ్టర్నూన్ తినేసే బయలుదేరదాం అనుకున్నా, కానీ మరి బుకింగ్స్ మళ్ళీ టైం వేస్ట్ అని ఆన్ చేసిన అనమాట. బుకింగ్స్ అనేది తీసుకొని వచ్చేసిన. ఒక 2 బుకింగ్స్ అయితే కంప్లీట్ అయితే చేసిన. అండ్ ఇప్పుడైతే లంచ్ చేసేసి మళ్ళీ బుకింగ్స్ అయితే స్టార్ట్ చేస్తా. అండ్ ఈవినింగ్ టోటల్ ఎంత అయింది అనేది చూపిస్తాను నేను. అండ్ ఇప్పుడైతే మనం 2 బుకింగ్స్ అయితే కంప్లీట్ చేసినాం. ఆ బుకింగ్స్ ఎంత వచ్చినాయి, ఎంత కొట్టినా అనేది చూపిస్తా చూడండి. చూడండి, మనం వచ్చేసి ప్రస్తుతానికైతే బొల్లారంలో ఉన్నా. And first time and date చూపిస్తా చూడండి. టైం వచ్చేసి అయితే 2:39 అవుతుంది చూడండి. అండ్ డేట్ వచ్చేసి అయితే 26. మనకైతే బుకింగ్ అయితే పడుతుంది 9 కిలోమీటర్లు అంటే షామీర్పేట అంటే 9 కిలోమీటర్లకి 132, పికప్ 2 కిలోమీటర్లు. అమౌంట్ ఘోరంగా ఇస్తుండు, పికప్ దూరం ఇస్తుండు మనోడు ఓలావాడు అయితే. అండ్ టైం డేట్ చూడండి. టైం వచ్చేసి అయితే 2:39, నవంబర్ 26 ట్యూస్డే. ఈరోజు మంగళవారం. ఈరోజు బుకింగ్స్ ఎవరైనా ఏమైనా అడిగితే బుకింగ్స్ పడతలేమంటే మంగళవారం రా అంటాము. అండ్ ఇలా ఓలాలో అయితే కొట్టలేదు. అండ్ ర్యాపిడోలో అయితే 2 బుకింగ్స్ అయితే కంప్లీట్ చేసిన. ఓకే, 2 బుకింగ్స్కి అయితే ఇంత చేసిన అమౌంట్ 755 అయితే చేసిన. అండ్ ఫస్ట్ బుకింగ్ వచ్చేసి ఇదే అన్నమాట. ఇది 428 అయితే ఇచ్చింది ఫస్ట్ బుకింగ్. ఇది వచ్చేసి 21 కిలోమీటర్ అయితే కట్టించింది మనకి. కిలోమీటర్ 21 అయితే కట్టించిండు. అండ్ సెకండ్ బుకింగ్ వచ్చేసి, ఇది ఫస్ట్ బుకింగ్ ఏమో రవీంద్ర భారతి పోయినా Lakdikapul side. And second booking అయితే అక్కడ నుండి మళ్ళీ ఈ బొల్లారం అయితే వచ్చింది అనమాట. ఇది వచ్చేసి మనకి 327 అయితే ఇచ్చిన అమౌంట్. మనకి 18 రూపీస్ లాగా కట్టించింది ఇది కిలోమీటర్కి.
రెండు అయితే కంప్లీట్ చేసిన. ఇక టైం అయితే లంచ్ టైం అయింది. తినేసి ఆన్ చేసి అండ్ మిగతాది ఈవినింగ్ టోటల్ ఎంత అయింది అనేది ఈవినింగ్ చూపిస్తా. అండ్ 0 కిలోమీటర్గా చేసిన, అది టోటల్ ఎంత తిరిగిన, ఎంత అమౌంట్ అయింది అనేది ఈవినింగ్ చూపిస్తా. అండ్ మనకి రీఛార్జ్ కూడా దగ్గర పడింది, రీఛార్జ్ కూడా చేసుకోవాలి ర్యాపిడోలో. ఓకే మరి. హలో హాయ్, టైం వచ్చేసి అయితే 6:10 అవుతుంది, 6:11 అయితే అవుతుంది టైము. ఆఫ్టర్నూన్ లంచ్ చేసి అయితే ఒకటే బుకింగ్ కొట్టిన, తర్వాత అయితే బుకింగ్ అయితే పడలేదు. చాలా ఘోరంగా ఉంది ఈరోజు అయితే, బుకింగ్స్ అయితే అస్సలకే లేవు. అండ్ ఓలాలో ఇస్తుండు కానీ మినీలో ఇస్తుండు, చాలా ఘోరంగా ఇస్తుండు అమౌంట్. అండ్ పికప్ అమౌంట్ 10 కిలోమీటర్లకి ఘోరంగా ఇచ్చిండు అమౌంట్. అంటే దానికి మళ్ళీ కిలోమీటర్లు 3-4 కిలోమీటర్ల దూరంకి వెళ్ళి బుకింగ్ ఇస్తుండు. అట్లానే తీసుకుంటలేను. ఇక ర్యాపిడోలో అయితే ఈరోజు డల్లుగానే ఉంది. అండ్ చూడండి టైం వచ్చేసి అయితే 6:11 అవుతుంది. చూస్తా ఇక కొంచెంసేపు చూస్తా, ఇక పడకుంటే వెళ్ళిపోదాం ఇంటికి. ఏం చేసేద్దాం, ఈరోజు అయితే ఒకటే బుకింగ్ కొట్టిన, అది 755 అయింది కదా మధ్యాహ్నం కల్లా. 2 ట్రిప్స్ కొట్టిన, తర్వాతకైతే ఒకటే కొట్టిన, అది చిన్న డ్రాప్ కొట్టిన, అది ఎండింగ్లో అయితే చూపిస్తా. ఒకవేళ ఇంటికి వెళ్ళిపోతే డైరెక్ట్ చూపించేస్తా అది ఇంటికి వెళ్ళినాక. చలో వెయిటింగ్ అయితే చేద్దాం. ప్రస్తుతానికైతే అల్వాలనే ఉన్నాయి, ఇంకా ఎక్కడ వెళ్ళినా వేస్ట్ ఇక బుకింగ్స్ అయితే పడతలేవు. చలో వెయిటింగ్ అయితే చేద్దాం మరి. మొత్తానికైతే ఇంటికి అయితే వచ్చేసిన. టైం వచ్చేసి అయితే 7-8 అవుతుంది, 7 మినిట్స్ తక్కువ, 6 మినిట్స్ తక్కువ అయితే 8 అవుతుంది. చాలా ఘోరం ఉంది ఈరోజు అయితే. మధ్యాహ్నంకి వెళ్ళి వెహికల్ తీసిన కాబట్టి మధ్యాహ్నం నుండి అయితే బిజినెస్ అయితే అంత లేదు. అండ్ మార్నింగ్ నుండి ఎట్లుందో మనకు తెలియదు, మనం అయితే వెహికల్ మధ్యాహ్నం తీసిన కాబట్టి. అండ్ ఇక మార్నింగ్ కూడా తక్కువనే ఉండొచ్చు అనుకుంటున్నా. అండ్ మధ్యాహ్నం అయితే బుకింగ్స్ అయితే పడలేదు. చాలాసేపు అయితే అల్వాల్లో వెయిట్, బొల్లారంలో వెయిట్ చేసిన, అక్కడ నుండి ఒక బుకింగ్ తీసుకొచ్చి అల్వాల్ వచ్చిన. అల్వాల్ కూడా చాలాసేపు వెయిట్ చేసినా కానీ ఒక్కటంటే ఒక్క బుకింగ్ కూడా పడలేదు మనకి. చాలా ఘోరంగా ఉండే. ఇక అట్లే మెల్లగా వచ్చేసిన ఇంటికి. దీనికన్నా ముందు ఒక వీడియో అది పెట్టి మాట్లాడినా కదా, అది మాట్లాడిన ఒక హాఫ్ అన్ అవర్కి బయలుదేరిన అక్కడికి వెళ్ళి ఒక బుకింగ్, చిన్న బుకింగ్ అయితే కంప్లీట్ చేసిన. అది కంప్లీట్ చేసుకుని అయితే ఇంటికి అయితే వచ్చేసిన. ఇక టోటల్ ఎంత అయింది, ఎంత అమౌంట్ అయింది, ఎన్ని కిలోమీటర్ తిరిగిందని చూపిస్తా చూడండి. చలో చూడండి. అండ్ ఇక ఆన్లైన్లో పెట్టుకొని వచ్చి ఇంటి దాకా అయితే ఇంకా ఒక బుకింగ్ అయితే మోతానే లేదు. చలో ఆఫ్లైన్ అయితే చేసేద్దాం. అన్ ప్రాబ్లం అంట, నెట్వర్క్ ఇష్యూస్ ఉంది. ర్యాపిడో అయితే ఆఫ్లైన్ చేసేద్దాం. అండ్ ఇప్పుడు ఓలా అయితే ఆఫ్లైన్ చేసేద్దాం.
చలో టైం డేట్ వచ్చి చూడండి, టైం వచ్చేసి 7:55 అవుతుంది. అండ్ ఇందులో వాళ్ళు అయితే జస్ట్ ఇందులో ఒక బుకింగ్ కొట్టలే. ఇందులో క్యాష్ ఎంత, మైనస్ బ్యాలెన్స్ ఎంత ఉందో చూడం. 100 రూపీస్ ఒక బుకింగ్ కూడా కొట్టలేదు. మార్నింగ్ చూస్తే 17 ఉండే. జీరో కమిషన్ కదా, డైలీ 100 రూపాయలు పే చేయాలి కంపల్సరీ, కొట్టినా కొట్టకపోయినా. మార్నింగ్ 17 రూపీస్ ఉండే, 100 రూపీస్ యాడ్ అయినాయి. అనవసరంగా 100 రూపీస్ బొక్క అయిందా మనకి ఆన్ చేసినందుకు. ఒక బుకింగ్ కూడా కొట్టలే. కానీ ఏమన్నా వచ్చేసి అయితే ర్యాపిడోలోనే కంప్లీట్ చేసినాము. ర్యాపిడోలో వచ్చేసి 11,6 అయితే చేసిన, 1106 రూపీస్ అయితే చేసిన. చాలా పెద్ద అమౌంట్ ఇది. ఇక మనం తీసిన టైం అది బుకింగ్స్ పడలేదు అట్లున్నది. అండ్ 4 బుకింగ్స్ అయితే కంప్లీట్ చేసిన. అండ్ ఒక్కొక్క బుకింగ్కి ఎన్ని కిలోమీటర్ వచ్చినాం, ఇది మార్నింగ్ చూపించిన కదా మనం చిన్న కిలోమీటర్ వచ్చేసి ఇది 21 కిలోమీటర్ వచ్చినాము. 21కి 19 కిలోమీటర్ లాగా కట్టించిండు, 428 ఇచ్చిండు. అండ్ ఇది 327, 18 కిలోమీటర్ వచ్చిన 17 రూపీస్ కట్టించిండు. అండ్ నెక్స్ట్ వచ్చేసి ఇంకొక చిన్న డ్రాప్ ఇది. ఇది వచ్చేసి 6.71 కిలోమీటర్ పైన 6 కిలోమీటర్ 7 కిలోమీటర్స్ టోటల్ 27 రూపీస్ కట్టించిండు ఇది. అండ్ లాస్ట్ డ్రాప్ వచ్చేసి ఇది వచ్చేసి 6, ఇది 7 కిలోమీటర్లు 164, 23 లాగా కట్టించిండు. ఇది ఇక లాస్ట్ డ్రాప్ అనమాట. చలో మళ్ళీ <coughs> మరి వీడియో రేపు వీడియోతో అయితే కలుసుకుందాం. అండ్ 0 కిలోమీటర్ చేసిన అది ఎన్ని కిలోమీటర్ తిరిగిందని చూపిస్తే చూడండి, 68 కిలోమీటర్ అయితే తిరిగినాం టోటల్. ఓకే, మరి రేపటి వీడియో అయితే కలుసుకుందాం. Bye, good night.
ఏం చేస్తున్నారా?
ఫ్లయింగ్ కిస్ ఇస్తున్నాను.
ఎవరికి?
వాళ్ళకి.